చూడు, రేపు నాగుల చవితి. ఊరికి ఉత్తర దిక్కున ఉన్న తోటలో ఒక పెద్ద పుట్ట చూశాను. దాంట్లో నీ నాగమ్మ తల్లి ఉందని నా నమ్మకం. రేపు నువ్వు వెళ్ళి ఆ పుట్టలో పాలు పోస్తే నీ కష్టాలు తీరి అయిన వాళ్ళందరూ నీకు దగ్గరవుతారని నాకు అనిపిస్తుంది. వెళ్ళి ఆ పుట్టలో పాలు పోయి.
ఊరంతా తిరిగానండి, ఇవాళ ఎక్కడ ఒక పాల చుక్క దొరకదు.
ఏ ఎందుకు దొరకవు?
ఇవాళ నాగుల చవితండి, ఊళ్ళో జనం అంతా పాలల్లో పుట్టలో పాలు పోస్తున్నారు, అందుకని పాల గిరాకీ.
ఎవరు వాళ్ళు?
అమ్మా, ఈయనెక్కడి మనిషి అండి బాబు.
ఎవరు మీరు? మా తోటలోకి ఎందుకు వచ్చారు?
ఈరోజు నాగుల చవితి, ఇక్కడ పుట్టుంది, పాలు పోయడానికి వచ్చాం.
అంటే మమ్మల్ని అడగకుండా ఇలా వచ్చేయడమేనా? అయినా ఈ రోజుల్లో కూడా ఈ చాదస్తం ఏంటి? మనిషిని బ్రతికించడానికి ఆవు పాలిస్తే మనిషి ప్రాణాలు తీసే పాముకి ఆ పాలు పోయడం మూర్ఖత్వం కదా?
కాదు, కాటేసే పావు కూడా పాలు పోయడం మనిషి మానవత్వం.
పాలు లేకుండా ఊరంతా అల్లాడిపోతుంటే ఆ పాలు ఇలా మట్టి పుట్ల పాలు చేయడం మానవత్వం కాదు, భక్తి కాదు.
భక్తి పోసే పాలలోనూ లేదు, తాగే పాములోనూ లేదు, నమ్మిన మనసులో ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు పోసే పాలు పాము వచ్చి తాగుతుందంటారా? ఏది తాగమని చూద్దాం. అలా తాగిందంటే నా అభిప్రాయాన్ని మార్చుకుంటాను, లేకపోతే మీ చేదస్తం మానుకోవాలి. పిలవండి. I'm sorry,
బామ్మ, సింహం బొట్టు పెట్టుకుందంటే ఏదో ఉంది.
ఎంత లక్షణమైన పిల్లో! ఎప్పుడూ నమ్మని వాణ్ణి కూడా దేవుడు ఉన్నాడని నమ్మించింది. ఏ ఇంటి పిల్లో?
మీ ఇంటి పిల్లే.
ఏమిటి, మా ఇంటి పిల్ల?
అవును, మీ రంగయ్య నాయుడు గారి కూతురు.
ఏది, మా రంగయ్య కూతురా? అంటే అంటే నా మనవరాలు.
it's okay. నేను వెనక్కి వెళ్తాను, మీరు వెళ్ళండి.
వద్దు, నేనే వెనక్కి వెళ్తాను, మీరు వెళ్ళండి.
కాదు, ముందు తాటి పట్టెక్కింది మీరు, మీరు వెళ్ళడమే న్యాయం.
ఆహా,
నేను వెనక్కి వెళ్తానంటే మీరు ఒప్పుకోరు, మీరు వెనక్కి వెళ్తానంటే నేను ఒప్పుకోను. పోనీ ఇద్దరు వెనక్కి వెళ్లకుండా ఎలా దాటాలో మీరైనా చెప్పండి.
ఒకరికొకరు కాకింగిలి సాయం చేసుకుంటే వెనక్కి వెళ్లకుండానే ముందుకు దాటచ్చు. ఈ చేయి పట్టుకోండి.
ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? ముందు నువ్వు చాలా అమాయకురాలు అనుకున్నాను, కానీ చాలా తెలివైన దానివే. ఏమిటి ఇలా వచ్చావు? ఏమైనా అడగాలని వచ్చావా? అడుగు. ఆ పాము పుట్ట తీయించేసావని తెలుసా? కానీ నీకోసం ఉంచాను. నువ్వు ఎప్పుడైనా రావచ్చు, పూజలు చేసుకోవచ్చు. గ్రాంటెడ్.
పావా ఎక్కడా?
రండి చూపిస్తా,
పరా
ఏయ్ టోపీ, ఏంటి హడావిడి?
అన్నయ్యకి పాము కనిపించిందట.
పామా!
వెతకండి రా.
రండి రండి ఇక్కడే.
ముందు రాఘవ ఎక్కడున్నాడో చూడండి రా. రాఘవా, రాఘవా.
అన్నయ్య,
నాకు భయం ఏంట్రా, చిన్నప్పటి నుంచి పాము పాలు తాగి పెరిగినండి.
రేయ్, అక్కడ పాము ఉంటుందిరా.
అమ్మాయి దేవి, చేలోంచి పుట్టిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా లేరు వీళ్ళు.
ఈ ముడి ఎవ్వరూ విడదీయలేరు.
వీళ్ళని కలపడానికి నాగమ్మ తల్లి వచ్చినట్టుంది. వీళ్ళకి పెళ్ళైతే నాగమ్మ తల్లికి బంగారు పడగలిచ్చుకుంటాను.